Hi friends, welcome to my channel. All friends, good morning. అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. బెంగళూరు మార్కెట్లో 23 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 9వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయి, నాటికాయలు అలాగే బెంగళూరు టమాటా ఎలా ఉన్నాయో ధరలు తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200, 250, 300 వరకు అయితే పోతున్నాయి టాప్ ధరలు 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు 800 అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో బెంగళూరు మార్కెట్లో. నాటికాయలు వచ్చి 800, స్వీట్ టమాటా వచ్చి 700. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.